హాయ్ అండి అందరికీ. ఈరోజు మన స్పెషల్ చింత చిగురు పప్పు. వేసవి కాలంలో దొరికే ఈ చింత చిగురు పప్పు చాలా టేస్టీగా ఉంటుంది. ఇందుకు కావలసినవి బ్యాళ్ళు, ఉల్లిపాయలు, ఎల్లిపాయలు, ఒక టమాటా. ఆల్రెడీ చింత చిగురు పులుపు ఉంటుంది కాబట్టి ఒక టమాటా పండు సరిపోతుంది. వీటిని ఒక కుక్కర్లో వేసి, వీటన్నిటినీ కలిపి కుక్కర్లో వేసుకొని నీళ్లు పోసుకొని వీటిని బాగా కడుక్కోవాలి. బ్యాళ్ళని కడిగి నీళ్ళు వంచేసుకోవాలి. టమాటా పండుని నలిపేసి, ఒక టమాటా పండు సరిపోతుందండి, చిగురు పులుపు ఉంటుంది కాబట్టి. తగినన్ని వాటర్ పోసుకోవాలి బ్యాళ్ళకు సరిపడా. కంది బ్యాళ్ళు దీంట్లో చింత చిగురు పెట్టుకుందాం. ఇందులోకి కొంచెం పసుపు యాడ్ చేసుకుందాం, తగినంత కారం. మూత పెట్టేసి కుక్కర్లో 5 విజిల్స్ అండి. మాది చిన్న కుక్కర్ కాబట్టి 5 విజిల్ రానిస్తాం. విజిల్ వచ్చిన తర్వాత చూడండి ఇలా కుక్ అయిపోయింది. దీన్ని పప్పు గుత్తి తీసుకొని మెత్తగా నలిపేద్దాం. తగినంత ఉప్పు యాడ్ చేసుకొని ఎనుపుకొని మెత్తగా ఎనుపుకోవాలి. ఇలా చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇంకా ఒక గిన్నెలో కొద్దిగా నూనె వేసుకొని తగినన్ని తర్వాత గింజలు, ఎల్లిపాయలు, 2 ఒట్టిమిర్చి కాగనిద్దాం. కాగిన తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసుకొని పోపు చూడండి వేగిపోయింది బ్రౌన్ కలర్లో. చింత చిగురు దీనిలో యాడ్ చేద్దాం. కలుపుకొని వీటిని పప్పు అంతా వేసి బాగా కలిపి సూపర్ టేస్టీ యమ్మీ పప్పు, చింత చిగురు పప్పు, వావ్ సూపర్.